TODAY TELANGANA news channel కి స్వాగతం. నా పేరు స్వాతి.
కరీంనగర్ పట్టణంలోని ప్రైవేటు కార్పొరేట్ హాస్పిటల్లో చాలా వరకు కూడా పార్కింగ్ స్థలాలు లేకుండా ప్రభుత్వ నిబంధనలు ఉల్లంఘిస్తూ నిర్వహిస్తూ ఉన్నారు. దీనిలో భాగంగా కరీంనగర్ నుంచి నిజామాబాద్ వెళ్ళే ప్రధాన రహదారికి ఆనుకొని ఉన్నటువంటి Chanda neuro and trauma care hospital దగ్గర సిగ్నల్ ఉండడం వల్ల ఆ సిగ్నల్ క్రాస్ చేసేటువంటి సందర్భంలో చాలాసార్లు ప్రమాదాలు జరిగినటువంటి ఘటనలు ఉన్నాయి. దీనిపైన అధికారులకు మేము ఫిర్యాదు చేసినప్పటికీ ఇప్పటివరకు ఎలాంటి స్పందన లేదు. ఆ చందా న్యూరో హాస్పిటలు ప్రభుత్వ నిబంధనలు ఏమాత్రం పాటించకుండా పార్కింగ్ స్థలాన్ని కోసం ఏర్పాటు చేసినటువంటి సెల్లార్లో కమర్షియల్గా వాడుతూ ల్యాబులు మరియు ఇతర ఎక్స్రే హాస్పిటల్కు సంబంధించినటువంటి వ్యవహారం నడుస్తూ ఉంది అందులో. కాబట్టి మేము దానిపైన మొన్న మాట్లాడడం జరిగింది. 3 రోజుల క్రితం మేము మాట్లాడితే ఇప్పటి వరకు దానికి సంబంధించినటువంటి అధికారులు ఎలాంటి చర్యలు తీసుకోలేదు. ఈ నిబంధనలకు వ్యతిరేకంగా నిర్మాణం జరిగినటువంటి ఈ భవనాలను వెంటనే సీజ్ చేయాలి. ఎందుకంటే ప్రజా సమస్యలు ఎక్కువయ్యే విధంగా, ప్రజలకు సమస్యలు సృష్టించే విధంగా హాస్పిటల్కు వచ్చేటువంటి వాహనాలు రోడ్డు పైన నిలపడం వలన ఆ రోడ్లో వచ్చేటువంటి ప్రయాణికులకు, వాహనదారులకు తీవ్రమైన ఇబ్బందులకు గురవుతూ ఉన్నారు. ఎందుకంటే హాస్పిటలు కోసం వచ్చేటువంటి పేషెంట్ తాలూకు వ్యక్తుల వాహనాలు నిషేధిత పార్కింగ్ స్థలంలో నిలపడం వలన ఆ ప్రధాన రహదారి వెంబడి ప్రతిరోజు వేలాది వాహనాలు ప్రయాణిస్తూ ఉంటాయి. దానివల్ల అక్కడ ట్రాఫిక్ రద్దీ ఎక్కువగా ఉండడం, నిర్మాణము నిబంధనలకు విరుద్ధంగా నిర్మించి ట్రాఫిక్ నియమాలను ఏమాత్రం పాటించకుండా సెల్లార్ను వాళ్ళు కమర్షియల్గా వాడుతున్నారు. కాబట్టి ఈ మున్సిపల్ కమిషనర్ గారు వెంటనే దాన్ని సందర్శించి అక్కడ జరుగుతున్నటువంటి టౌన్ ప్లానింగ్ అధికారులు వారితో పాటు సందర్శించి హాస్పిటల్ పైన శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని చెప్పి మేము వారిని కోరుతా ఉన్నాం. అలాగే కరీంనగర్ పట్టణంలో ఈ చందా న్యూరో హాస్పిటల్ లాగానే ప్రైవేట్ ఆసుపత్రులు ఇప్పటివరకు చాలా ఉన్నాయి. వాటన్నిటిపైన కూడా శాఖాపరమైనటువంటి చర్యలు తీసుకోవాలని నేను వారిని కోరుతా ఉన్నాం. నా పేరు కేదాసి ప్రభాకర్, తెలంగాణ అంబేద్కర్ యువజన సంఘం కరీంనగర్ జిల్లా అధ్యక్షులుగా పనిచేస్తూ ఉన్నా.